గుంటూరు జిల్లాలో ఎన్ఎస్యుఐ అధ్యక్షుడు కరీం మహాత్మా గాంధీ, నెహ్రూపై అసభ్య వ్యాఖ్యలు చేసిన సినీ నటులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ నిరాహార దీక్ష చేపట్టారు. మార్కెట్ సెంటర్ గాంధీ విగ్రహం వద్ద ఆందోళన చేస్తూ పెట్రోల్ పోసుకుని నిప్పంటించుకునేందుకు ప్రయత్నించగా పోలీసులు అడ్డుకున్నారు. లాలాపేట పోలీస్ స్టేషన్కు తరలించారు. కరీం ఆందోళనకు విద్యార్థి సంఘాలు మద్దతు ప్రకటించాయి.
ఖబర్దార్ రాహుల్ రామకృష్ణ ఖబర్దార్ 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 రాహుల్ రామకృష్ణ. ఏదైతే ఈ భారతదేశాన్ని ఆంగ్లేయుల నుంచి ఆంగ్లేయుల్ని పారదోలి ఈ భారతదేశాన్ని కాపాడినటువంటి స్వాతంత్ర సమరయోధులు మహాత్మా గాంధీ గారు, ఈ భారతదేశానికి మొట్టమొదటి ప్రధానమంత్రిగా ఉన్నటువంటి జవహర్లాల్ నెహ్రూ గారు ఈ భారతదేశం కోసం ప్రాణాలను సైతం లెక్క చేయకుండా అనేకమైనటువంటి పోరాటాలు చేసినటువంటి చరిత్ర. అటువంటి చరిత్ర కలిగినటువంటి స్వాతంత్ర సమరయోధులను కొంతమంది దుర్మార్గులు వాళ్లకు స్వాతంత్రం గురించి, మహాత్మా గాంధీ గారి గురించి, జవహర్లాల్ నెహ్రూ గారి గురించి వాళ్ళ యొక్క చరిత్రను కూడా తెలియకుండా, ఈ భారతదేశ చరిత్ర కూడా తెలియకుండా వాళ్ళని హేళన చేస్తూ అవమానం పరుస్తూ మహాత్మా గాంధీ గారిని, జవహర్లాల్ నెహ్రూ గారినే కాకుండా వాళ్ళ కన్నటువంటి తల్లులను కూడా అసభ్యకరంగా మాట్లాడినటువంటి తెలుగు సినీ నటులు, ఒక మహా మహానుభావురాలు షష్ఠి వర్మ కొరియోగ్రాఫర్, రాహుల్ రామకృష్ణ తెలుగు సినీ నటుడు, శ్రీకాంత్ అయ్యంగార్ వెధవ, ఆ వెధవ మాట్లాడుతూ ఉంటాడు మహాత్మా గాంధీ గారి గురించి అసభ్యకరంగా. తనకున్నటువంటి సోషల్ మీడియాలో లక్షలాది మంది వీక్షించేటటువంటి పరిస్థితి ఉంది. అయినప్పటికీ కూడా తను ఈ మహాత్మా గాంధీ గారి గురించి అసభ్యకరంగా దుర్భాషలాడటం నిజంగా చాలా బాధాకరమైనటువంటి విషయం. మేము షష్ఠి వర్మ పైన గతంలో తను చేసినటువంటి మా ప్రాణాలు త్యాగం చేయడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరోసారి స్వాతంత్ర సమర యోధుల గురించి ఎవరైనా అసభ్యకరంగా మాట్లాడితే వాళ్లకు ఆ భయం కూడా కలగాలి అనేటటువంటి ఉద్దేశంతో మేము ఈ యొక్క ఆమరణ నిరాహార దీక్ష చేస్తా ఉన్నాం. గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ పోలీస్ అధికారులకు రెండు చేతులు జోడించి వేడుకుంటా ఉన్నాను. అయ్యా, మీరు ఈ స్వాతంత్ర సమర యోధుల గురించి అసభ్యకరంగా మాట్లాడినటువంటి దుర్మార్గులను కఠినంగా శిక్షించాల్సినటువంటి అవసరం, బాధ్యత మీ పైన ఉంది. మీరు పోలీస్ ట్రైనింగుల్లో ఈ స్వాతంత్ర సమరయోధుల గురించి, ఈ భారతదేశం గురించి అనేకమైనటువంటి తెలుసుకున్నటువంటి పరిస్థితి. మీరు గౌరవ పదం వాళ్ళకి దక్కే విధంగా అటువంటి మాట్లాడినటువంటి దుర్మార్గులకు చర్యలు తీసుకొని కఠినంగా శిక్ష విధించాలని గౌరవనీయులైన పోలీస్ అధికారులకు, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి, ఆంధ్రప్రదేశ్ హోమ్ మినిస్టర్ గారికి కూడా తెలియజేసుకుంటూ మా యొక్క ఈ ఆమరణ నిరాహార దీక్ష మేము మాకు న్యాయం జరిగేంత వరకు మేము పోరాటం చేస్తామని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.